మీరు మంచి ఆలోచన అంటారు. ట్రైన్లో వచ్చే వాళ్ళందరూ మాకు దండాలు పెడుతున్నారు. మామూలు.
గత 3-4 రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాలు, దానికి తోడు పలు ప్రాంతాల్లో చాలా చోట్ల వరదలు వచ్చి ప్రజలందరూ తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితిలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఎక్కడికక్కడ కూటమి పార్టీ నేతలు, కార్యకర్తలు, అదేవిధంగా అధికార యంత్రాంగం కూడా సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. అదేవిధంగా ఈరోజు గురజాల నియోజకవర్గం నడికుడి జంక్షన్లో మరి ఏదైతే ఈ 3-4 రోజులు వర్షాలు పడ్డాయో చాలా చోట్ల రైల్వే లైన్లు కూడా కొట్టుకుపోయే పరిస్థితికి వచ్చింది. అందుకనే చాలా రైళ్ళను కూడా ఈ నడికుడి జంక్షన్ మీద కూడా రైల్వే అధికారులు మళ్లించడం జరిగింది. ఈ రైల్వే అధికారులు ఏదైతే ఈ ట్రైన్స్ ఇటు మళ్లించడం జరిగిందో ఈ ట్రైన్స్లో కూడా చాలా లాంగ్ నుంచి కూడా మన ప్రయాణికులు ప్రయాణిస్తూ ఉన్నారు. ఈ వరదల వల్ల, వర్షాల వల్ల ఎక్కడ కూడా వాళ్ళకి మరి సరిగ్గా ఆహారం కూడా మరి మంచినీళ్ళు కూడా లేకుండా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి మరి ఈరోజు మనం చూసాము. అందుకనే మరి గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి దృష్టికి ఈ విషయం రాగానే ఇక్కడ గురజాల నియోజకవర్గ కూటమి నాయకులు, కార్యకర్తలు మన ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఏదైతే దాదాపు ఇప్పటికీ ఒక 7 ట్రైన్లు కూడా రావడం జరిగింది. ఈ 7 ట్రైన్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మనం ఆహారం అందించడం జరిగింది, పళ్ళు అందించడం జరిగింది. అదేవిధంగా మరి మంచినీరు కూడా మరి గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మేము అందరం కూడా అందించడం జరుగుతుంది. ఇంకా 2-3 మరి ఇంకా రైళ్లు కూడా ఉన్నాయని చెప్తున్నారు రైల్వే అధికారులు. ఎన్ని రైళ్లు వచ్చినా కానీ ఈ నడికుడి జంక్షన్లో ఈ గురజాల నియోజకవర్గంలో యరపతినేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మనం ఎంతమంది ఉంటే అంతమందికి కూడా రైళ్లలో ప్రయాణికులందరికీ కూడా మరి ఆహారం అందిస్తున్నాం, మంచినీరు అందిస్తాం, పళ్ళు అందిస్తాం. అన్నీ కూడా మనం కూటమి నాయకులు, కార్యకర్తలు సహాయక చర్యల్లో మరి వీటన్నిటిలో సేవా కార్యక్రమాల్లో కూడా ముందుంటున్నారు. వీటన్నిటిని కూడా ఇక్కడ ఉన్న పాల్గొన్న ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తలకు కూడా మరి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా సహకరిస్తున్న అధికారులకి, ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. మీకు ఏ సమస్య ఎప్పుడున్నా కానీ, ఏ కష్టం వచ్చినా కానీ గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు మేమందరం కూడా నాయకులం, కార్యకర్తలు అందరం కూడా మీకు అండగా ఉండటం జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంట్లో ఉంటదిగా.
వాటర్ బాటిల్ కూడా పక్కకుండ్రు ఇక్కడ ఎందుకు? అన్నా మీరు లేకుండా అన్నా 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 చిన్న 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 అట్లా ఉండు. కొద్దిగా అట్లా కొద్దిగా తక్కువ ఫోటో ఉండండి మీరు. వాటర్ బాటిల్ తీసివ్వండి. మీరు లేకండి. వచ్చర్లా వదిలే మీరు రండి. తీసుకోవాలంటే వాళ్ళు బడి ఒక్కసారి ఒక్కసారి లోపలికి బుజ్జి బుజ్జి ఒకసారి రా. ప్లేట్లు కూడా.
వెళ్ళారు మనోళ్ళు.